హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నానండి. మా గోదావరి జిల్లా స్పెషల్ బెండకాయ పచ్చి రొయ్యల పులుసు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీకు ఒక ఫేవరెట్ అయిన డిష్ అయిపోతుంది అనమాట. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఇంకా దానికోసం అయితే కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదారు వేసుకోండి. తర్వాత కొంచెంగా పసుపు, కొంచెంగా సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా వేపాలండి. నార్మల్గా అయితే మా అమ్మ చేసినప్పుడు ఆవాలు వేయదనమాట. నాకు మొదటి నుంచి ఆవాలు వేయడం అలవాటు అయిపోయింది, అందుకని చెప్పేసి ఆవాలు అనేది వేస్తాను. మీకు వద్దనుకుంటే కనుక ఆవాలు స్కిప్ చేసేయండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. పేస్ట్లో మెత్తగా చేయకూడదనమాట, దంచి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో అయితే కొంచెం కోర్సుగా పొడి పొడిగా చిన్న చిన్న ముక్కల కింద వచ్చినట్లుగా గ్రైండ్ చేసుకోవచ్చు పలసిచ్చి. అది వేసిన తర్వాత ఫ్రై చేశాను. తర్వాత ఈ విధంగా కట్ చేసిన బెండకాయ ముక్కలు వేస్తున్నానండి. తర్వాత చిన్న చిన్న పచ్చి రొయ్యలు అయితే వేస్తున్నాను. తర్వాత టమాటో ముక్కలు అయితే వేస్తున్నానండి. రుచికి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నా. వేసిన తర్వాత బాగా కలపాలి. చాలామంది ఏంటంటే రొయ్యల్ని ముందే ఫ్రై చేసేస్తారు. నేను ఎప్పుడు ముందు ఫ్రై చేయను అనమాట. ఈ విధంగానే కలిపి చేసేస్తాను. పర్ఫెక్ట్గా అయితే రొయ్య ఉడుకుతుంది, మరీ గట్టిగా అయిపోదు అలా అని చెప్పేసి పచ్చిగా ఉండదనమాట. మనం తిన్నప్పుడు సాఫ్ట్గానే ఉంటుంది. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి తక్కువ మంటలో ఒక మూడు నిమిషాలు అలా వదిలేయండి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. టమాటోల్లోంచి ఇంకా రొయ్యల్లోంచి వాటర్ అనేది రిలీజ్ అయింది కదా. ఈ సమయంలో కారం ఇంకా ధనియాల పొడి వేస్తున్నాను. నేను కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వాడానండి, అది కలర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది అనమాట. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం దానికి తగ్గట్లుగానే వేసాను. ధనియాల పొడి ఎందుకు వేసానంటే నేను వాడే కారంలో ధనియాల పొడి ఉండదు. మనకి ఊరు సైడ్ ధనియాలు వేసి కారం ఆడిస్తారు కాబట్టి అలా ఉంటే ధనియాల పొడి వేయాల్సిన అవసరం లేదనమాట. వేసి బాగా వేపిన తర్వాత కొంచెంగా నీళ్ళు అయితే పోసానండి. పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుతున్నాను. కలిపి ఒక నిమిషం మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో చింతపండు రసం అయితే వేసానండి. పులుపుకు తగ్గట్లుగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో ఎటువంటి గరం మసాలా లాంటివి ఏమీ వేయకూడదు అనమాట, ఇదే చాలు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం దంచి వేసాం కదా, అదే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. బాగా కలిపేసి తక్కువ మంటలో ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. బాగా మరిగి పులుసు అయితే ఇల్లంతా వాసన వచ్చేస్తూ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లి బాగా కలిపి వేడి వేడి అన్నంలో తినండి, సూపర్గా ఉంటుంది. దీంట్లో ఉడికించిన కోడిగుడ్లు వేశారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఇప్పటి వరకు ట్రై చేయలేదంటే కనుక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గోదావరి జిల్లా స్పెషల్ బెండకాయ పచ్చి రొయ్యల పులుసు తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.